అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ముందుగా మీ అందరికీ మట్లాదివారం శుభాకాంక్షలు. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిపించుకున్నాను యేసుక్రీస్తు అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానించుకుందామండి. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశుపిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఎంత గొప్ప మాట కదండి. గాడిద బరువులు మోయడానికే, ఇంకా దేనికి కాదు అని అనుకుంటాం కదా. మరి అటువంటి గాడిద ప్రభువారు ఎక్కడానికి వాహనంగా మారిందంటండి. ఎంత గొప్పది కదండి. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చాలా వాటిని అమూల్యంగా వాడాడండి. జంతువుల్ని కాకి ద్వారా ఏలియాకు ఆహారం పెట్టించాడు. గాడిదతో పాత నిబంధన గ్రంథంలో దైవజనుడి యొక్క మనస్సు లోకం వైపు ఉంటే తిప్పడం జరిగిందండి. మాట్లాడింది గాడిద. దేవుడు ఇక్కడ శిష్యులతో చెప్పాడు, ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ కట్టబడిన గాడిదయు చిన్న గాడిదయు ఉంటుంది, దాన్ని తీసుకురండి అని చెప్తాడు. ఇక్కడ ముందు వాక్యాలు మనం చూస్తే అయితే ఆయన ఎలా వస్తున్నాడంటండి, ఇదిగో నీ రాజు సాత్వికుడు గాడిదని ఎక్కి వస్తున్నాడంటండి. భారవాహకమైన గాడిద పైన ఆయన వస్తున్నాడంటండి. అందుకనే దావీదు కుమారునికి జయం హోసన్నా అంచు అక్కడ వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషించారంటండి. ఆయన గాడిద మీద ఎక్కి వస్తున్నప్పుడు ఈ తమట్టలతో ఆ యొక్క దారి పొడుగున వస్త్రాలు పరిచి జయము హోసన్నా హోసన్నా అంచు పాటలు పాడుచు ఆయన స్తుతించారంటండి. స్తుతించడం జరిగింది. ఈరోజు మనము స్తుతించే వారంగా ఉన్నామా? ఇలా ఆదివారం వచ్చిన రోజుని స్తుతిస్తున్నామంటే ఆదివారము.